హాయ్ అండి, ఈరోజు నేను mutton biryani ఎలా చేయాలో చెప్ చూపిస్తున్నాను. ఇందులో ఇది నా స్టైలు. సమ్మర్ హాలిడేస్ కారణంగా మా ఆడపడుచులు పిల్లలు అందరూ వచ్చారు. దాంతోపాటు ఈరోజు మా అబ్బాయి బర్త్డే సందర్భంగా one and half kilo mutton బిర్యానీకి వన్ అండ్ హాఫ్ రైస్ ఉపయోగించి ఎలా చేయాలి అనేది చూపిస్తున్నాను. మొత్తం one and half kilo mutton clean చేసుకుని బిర్యానీ సరుకులతో పాటుగా ఉప్పు, పసుపు, కారం. ఉప్పు కరెక్ట్గా నేను చూపించే టీ స్పూన్స్ టూ అండ్ హాఫ్ చాలండి. దాని తర్వాత మసాలా కూడా త్రీ స్పూన్స్ చాలు, టీ స్పూన్స్తో. అది గరం మసాలా నేను ఇంట్లోనే తయారు చేశాను. దాంతోపాటుగా three స్పూ త్రీ అండ్ హాఫ్ స్పూన్స్ కారం సరిపోతుంది. తర్వాత వన్ అండ్ హాఫ్ లెమన్ తీసుకుని సరిపోతుంది. అలాగే నేను ఫ్లేవర్ కోసం Everest masala one and half spoon వేసానండి, అంతే, ఓన్లీ ఫ్లేవర్ కోసం. One and half lemon cut చేసి వేసాను. ఈ మొత్తం మసాలానంతటినీ కూడా ఇవన్నీ మిక్స్ చేసి ఒక పక్కన పెట్టుకోవాలండి. చాలా నీట్గా, అంటే మొత్తం మసాలా అంతా మటన్కి పట్టే విధంగా ఉండాలి. నేను ఇందులో కాస్త ఒక కప్పు పెరుగు మాత్రమే, దీనికి ఎక్కువ వేయొద్దు తక్కువ వేయొద్దు. ఒక కప్పు పెరుగు వేసుకుంటే బాగుంటుంది. ఎక్కువైనా టేస్ట్ డిఫరెంట్ వస్తుంది, తక్కువైనా టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది. అలా పక్కన పెట్టుకుని నేను యాక్చువల్గా ఏంటి ముందే కలపాలి పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, కానీ నేను మర్చిపోవడం వల్ల అలా తర్వాత వేసాను. ఎలాగో ఆయిల్ చేసిన ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు కలిసిపోతుందని పక్కన పెట్టాను. దానికి నేను వన్ కిలోకి మటన్కి త్రీ అండ్ హాఫ్ స్పూన్స్ వేస్తాను, వన్ అండ్ హాఫ్ ఫోర్ వేస్తాను. దానికి డబల్ వేసుకోండి బిర్యానీకి, అంటే ఎయిట్ స్పూన్స్ వేసాను. దాంతోపాటుగా ఆనియన్, ఫ్రైడ్ ఆనియన్ లాగా చేసుకోవడానికి ఫ్రై చేస్తున్నా. ఇది గోల్డెన్ కలర్లోకి టర్న్ అయిన తర్వాత ఒక కప్లోకి ఒక కప్లోకి ఒక గిన్నెలోకి కొంచెం ఎక్స్ట్రాగా కొంచెం తీసి పక్కకు పెట్టుకోండి, ఎందుకంటే దమ్ వేసిన తర్వాత పైన వేయడానికి కాబట్టి ఒక పక్కకు పెట్టుకోండి. పక్కకు పెట్టుకుని మిగిలిన దానిలో మటన్ మొత్తం వేయాలి. వేసి కలిపి ఒక ten to fifteen minutes cook cook అవ్వాలండి. కుక్ అయిన తర్వాత ఇలా ఆయిల్ మాత్రం పైకి వస్తుంది, కొంచెం మొత్తం సగానికి పైగా ఉడికిపోతుంది. దాంట్లో కొంచెం వాటర్ తక్కువ అనిపిస్తే కొంచెం హాఫ్ గ్లాస్ వాటర్ మాత్రమే వేసి, జనరల్గా హాట్ వాటర్ వేస్తారు కొంతమంది, నేను మామూలు వాటర్ వేసి సిక్స్ విజిల్స్ వచ్చిన తర్వాత దించేస్తున్నాను. దాంతోపాటుగా నేను వన్ అండ్ హాఫ్ మటన్కి one and half kilo biryani rice నానబెట్టి పెట్టుకున్నాను. దానికి ఎసరుకు సరిపడగా పెట్టుకుని దాంట్లో అన్ని రకాల మసాలా సరుకులు వేసుకొని బిర్యా బిర్యానీకి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అందులో కొంచెం ఆయిల్ కూడా వేసాను, అది స్కిప్ అయింది. వేసి మరగబెట్టాలి. సాల్ట్ ఆల్రెడీ మనం three two and half spoons వేసాము. ఈ స్పూన్తో మనం four spoons or three spoons వేసుకుంటే సరిపోతుంది ఈ వాటర్కి రైస్కి. దాని తర్వాత వాటర్ మసిలిన తర్వాత నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని దాంట్లో కలిపి fifteen to twenty minutes cook అయిన తర్వాత, అంటే ఆ ఫిఫ్టీ ఎయిటీ పర్సెంట్ కుక్ అవ్వాలండి, మీకు టైం కాదు ముఖ్యం. ఎయిటీ పర్సెంట్ కుక్ అవ్వడం అనేది పెట్టుకోవాలి. అది కూడా హై స్పీడ్లోనే కుక్ చేయాలి. ఇలా వచ్చిన తర్వాత నేను దాన్ని ఒక జల్లెల్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. ఎందుకంటే నేను ఒక జల్లెడతో దేవేయడం అనేది ఆవిరి వస్తుందన్నాను. అయితే కుక్కర్లో ఉడకబెట్టిన మటన్ని మనం ఒక బిర్యానీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేశాను. చేసి ఒక లోతు దాని మీద వాటర్ వంపేసిన బిర్యానీ దాన్ని రైస్ని దమ్మేసిన. ఇలా వేసి దానిపైన మనం పక్కకు పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్ ఇవన్నీ సెట్ చేసుకొని ఫ్రైడ్ ఆనియన్, కొత్తిమీర, పుదీనా వేసి నేను ఇందులో కుంకుమ పువ్వు నాన పాలలో నానబెట్టింది వేయడం స్కిప్ చేశాను. జనరల్గా మీరు ఉంటే వేసుకోండి, వీడియో స్కిప్ అయింది, తర్వాత వేసాను. ఇలా మూత పెట్టి దాని మీద నేను పిండి పెట్టడం అలా ఏం చేయలేదు, రాయి పెట్టి వదిలేసిన. ట్వంటీ మినిట్స్కి ఇలా అయింది. సో ట్వంటీ మినిట్స్లో మీకు మంచి దమ్ బిర్యానీ తయారైంది. ఈ స్టైల్ మీకు నచ్చి చేసి చూడండి, దీని మీద కామెంట్ చేయండి. Please subscribe my channel. Me comment సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా ఉందో. Thank you, thank you very much. మీ అభిప్రాయాన్ని తప్పకుండా రాయండి. చూడండి ముక్క చూడండి ఎంత.